హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ముందుగా అయితే లేచిన తర్వాత అయితే నేను వచ్చేసి బ్రష్ చేస్తానండి. పిల్లలైతే అలానే పడుకొని ఉంటారు. అంతలోపు నేనైతే పనులు చేసుకుందాం అనేసి త్వరగా అయితే లేచేసాను. లేచేసిన తర్వాత మా బాబు అయితే నాతో పాటు లేచేసాడు. అనుకోకుండా అలా జరిగిపోయిందనమాట. ఇవాళ అయితే త్వరగా లేచిపోయాడు. ఇంకా బట్టలు నానేసాను. బట్టలు నానేసి ఇదిగోండి నేనైతే బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. నానబెట్టి నానబెట్టి ఉతికితే ఆ బట్టలు అయితే చాలా మురికిపోతాయి కదా, అలా అని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేనైతే బట్టల్ని నానబెట్టి ఇలా అయితే ఇంకా స్టార్ట్ చేస్తానండి ఉతకడం. ఇలా చేస్తే మురికి బాగా పోతుంది. నాకైతే గుడ్ స్మెల్ కూడా వస్తుంది బట్టలకి ఉతికేసిన తర్వాత. అలా అండి బకెట్ బట్టలు అయితే పడ్డాయి. అందుకని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బట్టలు ఉతికేసుకొని పిల్లల దగ్గరికి వచ్చేసేయాలి. లేకపోతే ఒకరు ఏడిస్తే ఇంకొకరు ఏడుస్తారు. అలా అండి ఇంకా ఇద్దరు కలిసి ఇద్దరు మ్యాక్సిమం అయితే ఆడుకుంటారు. అలా అని చేశాను. ఇవాళ అయితే త్వరగా బట్టలు అయిపోతే కూడా ఒక భారం మోయనట్టు కింద పెట్టేసినట్టు అనిపిస్తుందండి. అదేందో ఒకటే టెన్షన్ అనిపిస్తుందండి బట్టలు ఉతికేయడం అంటే. బట్టలు ఉంటే ఎప్పుడెప్పుడు ఉతికేయాలన్నట్టు అనిపిస్తుంది. ఏమో ఎవరికైనా బట్టలు ఉంటే మాత్రం అస్సలు కుదురుగా ఉండలేరు. బట్టలు ఉన్నాయని అదొక భారం అన్నట్టు అనిపిస్తుంది. మరి మీకు అనిపిస్తుందో లేదో అయితే తెలియదు. ఫైనల్గా అయితే బట్టలు అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు కూడా అంతలిచ్చి పక్కన పెట్టేసుకుంటున్నాను. మా హ్యారీగాడు అయితే నేనైతే బట్టలు ఉతికేసేంత వరకు వాడు బ్రష్ చేస్తూనే ఉన్నాడు. వాడు ఎక్కువ మట్టుకు అయితే పేస్ట్ అయితే మింగుతాడండి. అంటే చిన్నపిల్లలకి మెయిన్గా పొద్దు పొద్దున్నే లేచి వాళ్ళు పేస్ట్ రుద్దురా అంటే మింగేస్తూ ఉంటారు కదా చాలా వరకు. మా అబ్బాయి కూడా అలానే మీ పిల్లల్లాగానే చేస్తారు.
నీళ్ళు నోట్లో పోస్తే ఉంచరా అని అంటే కూడా ఉంచడండి, ఇలా చేస్తాడు. ఫైనల్గా అయితే నీళ్ళు మింగుతాడు, పేస్ట్ మింగుతాడు, మొహం అయితే అలానే కడుగుతాడు. ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే బాగుంటుందని నేనైతే ఇలా అయితే ముందు ముందు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వాలి కదా కడుక్కోవడానికి, ఎలా కడుక్కోవాలని.
నేను అక్కడ ఉన్నా కదా.
అందుకని నేనైతే ముందుగానే అన్నీ మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తూ ఉంటాను. మనం లేనప్పుడు కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి అన్నట్టుగా మా పెద్దమ్మాయికి హ్యాపీకి అయితే మ్యాక్సిమం అయితే నేర్పించాను. తనంతట తాను చేసుకుంటుంది. ఇంకా నీళ్ళు అయితే వచ్చేస్తాయండి, ఇవాళ నీళ్ళు వచ్చేస్తాయని బాటిల్స్ అయితే కడుగుతున్నాను. అంతగా మురికేం పట్టవు కానీ నేనైతే బాటిల్స్ అయితే ఎప్పటికప్పుడే ఫ్రెష్ చేసుకుంటానండి. వీక్లీ వన్స్ ఇలా కడుక్కుంటాను బాటిల్లో. ఇంకోటి బాటిల్స్ వాటర్ అయిపోయిన వెంబడే మనము మూత పెట్టడం వల్ల మనకు పేరుకుంటుందండి, మురికి పేరుకోవడం కానీ బాటిల్ అడుగు బాగాన నాచులాగా పేరుకుంటుందండి. మీరు వాటర్ అయిపోయిన వెంబడే కంప్లీట్గా వాటర్ని కిందికి వంపేసేయండి. ఒకవేళ మీరు కూడా ఇలాంటి బాటిల్స్ వాడితే, ఒకవేళ మ్యాక్సిమం అయితే అందరూ ఫిల్టర్ వాటర్ వాడుతున్నారు కదా, అందుకని మేమైతే ఏం ఫిల్టర్ వాటర్ వాడం, నార్మల్గా మేము ట్యాప్ వాటరే వాడతాం. వాటినే వేడి చేసుకుని అయితే తాగుతాము. ఫిల్టర్ వాటర్ తాగే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు బాటిల్స్ వాడతారు కదా, అలా అని చెప్తున్నాను. వాటర్ అన్నీ కిందికి పంపేసిన తర్వాత ఓపెన్ చేసి పెడితే అది బాటిల్ ఆరుతుందండి. ఇంకోటి బాటిల్ స్మెల్ కూడా రాదండి. అలా అని నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నేనైతే ఇలానే ఫాలో అవుతాను. మ్యాక్సిమం అయితే బాటిల్స్ అయితే అలా చేయడం వల్ల వాసన అయితే రావండి. మళ్ళీ పేస్ట్ తీసుకొని వచ్చాడు, మళ్ళీ బ్రష్ చేస్తా అని ఇగో నన్ను అయితే అడుగుతున్నాడు మా అబ్బాయి అయితే. వెరీ చిలిపిగా ఉంటాడండి, అల్లరి అల్లరి చేస్తాడు, ఇల్లంతా చాలా అల్లరి చేస్తాడు, చాలా మారం చేస్తాడు మా అబ్బాయి అయితే. మనం బాటిల్స్ కానీ వేటినైనా మనం ఎక్కువగా వాటర్ పెట్టడం వల్ల నాచైతే పేరుకుంటుంది. మ్యాక్సిమం అయితే వాటిని వాటర్ లేకుండా పెట్టడం వల్ల ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా అయితే చేస్తాను నేనైతే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఆ రిజల్ట్ అయితే తెలుస్తుంది, పక్కాగా తెలుస్తుందండి. ఇంకా అలాగే బకెట్లు, బాటిల్స్ అన్నీ ఒకటేసారి పెట్టేసుకున్నానండి తోమడానికి. వీక్లీ వన్స్ తోమేస్తాను, క్లీన్గా ఉంటాయని. ఎప్పుడు రెగ్యులర్గా వాడతాం కదా, వాటర్ నింపుకుంటాం కదా, అట్లా అనేసి వీక్లీ వన్స్ అయితే నేనైతే క్లీన్ అయితే చేసుకుంటాను. హోమ్ క్లీన్ కానీ బాటిల్స్, బకెట్స్ ఇవన్నీ ఇలా నేనైతే కడేసుకుంటానండి ఒకటేసారి.
ఇంకేంటంటే పిల్లలు ఉన్నారు కదా, మగ్గులతో పాటు అన్నీ నీట్గా పెట్టుకుంటానండి. అంటే ఊకనే ఈ ప్రజెంట్ జనరేషన్ ఎట్లుంది, డిసీజెస్ వస్తున్నాయి కదా, అలా అని చెప్పేసి ఎంత నీట్గా ఉంటే అంత మంచిగా ఉంటుంది అనేసి నేనైతే మ్యాక్సిమం అయితే నీట్గా పెట్టుకుంటా. మెయిన్గా రోగాలు కూడా ఏంటంటే ఆరోగ్యంగా అంటే నీట్గా ఉండేట వాళ్ళ దగ్గరికే వస్తాయని అంటారు కదా రోగాలు. కనీసం అంటే నీట్గా ఉండకుండా అలా ఉన్నా కూడా ఎట్లా ఉన్నా కూడా ప్రాబ్లం అండి. కనీసం మనం చేసుకోగలిగినంత చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటివి అయితే ఇంకా నేనైతే నీట్గా ఉంచుకోవడం అయితే జరుగుతుంది. వీక్లీ వన్స్ అయితే ఇలా చేస్తానండి. హ్యాపీ అయితే ఇంకా లేచి వచ్చి పేస్ట్ బ్రష్ పెట్టుకొని హాయ్ అమ్మ గుడ్ మార్నింగ్ అని అయితే చెప్తుంది. బ్రష్ చేస్తున్నావా నాన్న అని అంటా ఉన్నామ్మా, బ్రష్ చేస్తున్నా నీకు చెప్పకుండా ఏదైనా చెప్పి చేస్తుందండి తినైతే. ఇవాళ అయితే చెప్పకుండానే పేస్ట్ పెట్టుకొని వచ్చేసింది నా దగ్గరికి, బ్రష్ చేస్తున్నా అని అయితే అంటుంది. మేమైతే ఇంకా మొహాలు కడుక్కొని బట్టలు ఆరేసాను. బట్టలు ఆరేసిన తర్వాత అయితే లైట్గా అయితే ఎండ అయితే కొడుతుంది, అందుకనేసి బట్టలు అయితే ఆరేస్తున్నాను ఫాస్ట్గా ఆరుతాయని. ఎండకు ఉతికేయడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది, అక్కడైతే ఎండ వచ్చేస్తుందని మార్నింగే పెట్టేసుకుంటాను ఎప్పుడైనా బట్టల్ని. ఇంకా హోమ్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా అయితే బండలు అయితే తుడుచుకుంటానండి. ప్రతిదీ ఇంకా ఇలా నీట్గా ఉంచుకోవాలి. పిల్లలు ఉన్న దగ్గర అయితే గలీజ్గా ఉంటే రోగాలు స్మెల్ అలాంటిది వస్తుంది కదా. మ్యాక్సిమం అయితే నేనైతే ఇలాంటివన్నీ కొంచెం పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం నీట్గా అయితే పెట్టుకుంటాను ఎవ్రీడే. కొంచెం లేట్ అయినా సరే కానీ నేనైతే నీట్గా అయితే పెట్టుకుంటాను. ముగ్గు వేస్తున్నావా అమ్మ అని వావ్ వావ్ అనేసి మా పిల్లలు అయితే అంటున్నారు. నీ ముగ్గు బాగుందమ్మా అని అంటున్నారండి. ఇల్లు అయితే క్లీన్ చేశాను. పిల్లలకి అయితే పాలు పోసాను. నేను కూడా గ్లాస్ ఆఫ్ మిల్క్ అయితే తాగుతాను ఎవ్రీడే. ఇంకా నాకైతే చిన్న కూతురు ఉంది కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు అడ్జస్ట్ అయిపోతాను, పాలే తాగేస్తానండి. పాలు బిస్కెట్స్ అయితే తాగుతాము మేమైతే రెగ్యులర్గా మార్నింగ్ టైంలో.
బట్టలన్నీ ఉతికేసి వచ్చేసరికి అయితే ఇంకా పిల్లలు లేచి ఉన్నారు, బ్రష్ అయితే చేసేసుకున్నారు కదా. సో నేనైతే వాళ్ళతో పాటు ఉండడం కుదరదు కాబట్టి ఇంకా దోమతెర అయితే దోమలు రాకుండా, ఈ మధ్య అయితే దోమలు చాలా ఎక్కువైపోయినాయండి మా రూమ్లో. అందుకని దోమతెరను కూడా నీట్గా క్లీన్ ఉతికేసాను. ఉతికేసి ఎండకైతే ఆరేసి దాన్ని అయితే డైలీ దాన్ని మెయింటైన్ చేస్తానండి. అంటే ఆల్ అవుట్ దోమల కోసం కొన్ని అంటే ఉంటాయి కదా లిక్విడ్స్, వాటిని అయితే ఏం వాడం. మ్యాక్సిమం అయితే మేమైతే ఏమి వాడమండి. జట్టులు సంథింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి వాడము. దోమలకి మందు మేమైతే దోమతెరనే కట్టుకుంటామండి. ఇలా అయితే మేమైతే చేస్తాము చిన్నపిల్లల సేఫ్టీకని. మాకైతే చిన్న కూతురు ఉంది కాబట్టి వాళ్ళతో పాటు ఇంకా ఈ దోమతెర అయితే కట్టేస్తాను. కట్టేసి అయితే వాళ్ళతో పాటు నేను కూడా పండుకుంటానండి. ఇవండి ఇవాళైతే. మా చిట్టి బంగారు తల్లి అయితే మంచిగా ఆడుకుంటుంది. లేచిన తర్వాత అయితే బోర్ల పడి మరి ఈ మధ్య అయితే ఎక్కువ జరగడం అయితే జరుగుతుంది కూడా అండి. ఏమైతే అంటే ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే ఈ జనరేషన్ ఫాస్ట్ అని అంటారు కదా, పిల్లలు జనరేషన్తో పాటు చాలా ఫాస్ట్ అయిపోతున్నారు. మా అమ్మాయి అయితే నన్నైతే ఎక్కడున్నా గుర్తుపట్టేస్తుందండి. గుర్తుపట్టేసి అని అయితే ఏడుస్తుంది. పిల్లలైతే బయటికి పోయిండ్రు, బయటికి పోయి అయితే ఆడుకుంటున్నారు. మా బాబు అయితే ఇదిగోండి ఒంటరిగా ఆడుకుంటాడు.
అది పొక్కులింగ్ కాదే, ఏమంటది? కాదు. చెప్పవే, చెప్పు.
గన్ను చెప్పు. గన్ గన్నను నాన్న గన్నను గన్ను బంగారు బంగారు చిట్టి బంగారు.
మా ఆయనకైతే నేనైతే కాఫీ అయితే కలిపి ఇస్తున్నా అండి. ఇలాంటివి మెల్లిమెల్లిగా అంటే ఒకరి తర్వాత ఒకరు లేయడం. మా ఆయనకు నైట్ షిఫ్ట్ కాబట్టి కొంచెం లేట్ లేస్తాడు. మా ఆయనకైతే కాఫీ అయితే కలిపి అయితే కాఫీ ఇచ్చేస్తున్నాను. వెళ్ళి ఒక కప్పు కాఫీ అయితే తాగుతాడు. ఇది బాడీకి కూడా చాలా మంచిది కదా కాఫీ, అందుకని కాఫీ అయితే డైలీ తీసుకుంటాడు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ నైట్ గిన్నెలు తోమేసుకుంటే మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో పని చెయ్యనట్టు కూడా ఉంటుందండి గిన్నెలు గానా లేకపోతే తోమడానికి. అదండి నాకు అనిపిస్తుంది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. బొంబాయి రవ్వ అంటే సన్న రవ్వ చట్నీ అయితే చేశాను. ఇదైతే ఇష్టంగా తింటాడు మా ఆయన, ఇంకా పిల్లలు కూడా బాగానే తింటారు. ఇది చేశానండి. మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇది చేసేసుకున్నాం. టేస్టీగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. చాలా చాలా టేస్ట్ అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఆయనకు మా పిల్లలకి ఇవాళ అయితే చాలా బాగా నచ్చింది ఇలా చేయడం వల్ల. చట్నీ ఎక్కువ మట్టుకు చట్నీ అడుగుతారు పిల్లలు, అయితే చట్నీ అయితే వద్దు అని అవాయిడ్ చేస్తారండి. మా ఆయనకైతే చట్నీ చేయకపోతే అది అస్సలు దిగదు. ఎంత వేడి వేడి ఉన్నా కంపల్సరీ చట్నీ కావాల్సిందే మా ఆయనకు. సో నేనైతే చట్నీ అయితే చేస్తాను కంపల్సరీ. సన్న రవ్వ చేశానంటే చట్నీ పక్కా ఉండాల్సిందే మా ఇంట్లో. మా హ్యారీగాడు అయితే వచ్చి నా పక్కన అయితే కూర్చున్నాడు. ఫస్ట్ అయితే తినరా అంటే తినలేడు. తర్వాత వచ్చేసి తిని కారం ఉందమ్మా అని వద్దు ఉత్తమ్మ ఉత్తమమ్మ ఉత్తమమ్మ అన్నట్టు అంటున్నాడు. సర్లేరా ఉత్తమమ్మనే తిను అనేసి అయితే వానికి తినిపిస్తున్నానండి. మ్యాక్సిమం అయితే అసలు వాడు కొంచెం పచ్చిమిర్చి తగిలినా కూడా వాడైతే తినడు, చట్నీ అసలే తినడు. ఇదండి మా పిల్లలు అయితే చేస్తారు, కారం తినని పిల్లలు మా పిల్లలు. ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి నేనైతే పచ్చి పల్లికాయ అయితే అమ్ముతున్నారు కదా, మా ఏరియాలో కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత నేనైతే వాటిని తీసుకొని పిల్లలకి వేయించి పెడితే, వేయించి ఇంకోటి వలిచి పెట్టాను. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారండి. చాలా వరకు మా పిల్లలైతే వేయించిన పల్లీలే తింటారండి బాగా. అందుకని పచ్చి పల్లికాయ ఇంకెక్కువ టేస్టీగా ఉంటుందనేసి తీసుకున్నాను. పచ్చి పచ్చిగా కొంచెం వేయించుకుంటే చాలా బాగుంటుంది కదా అనేసి ఒకసారి అమ్మ ఇవే కావాలన్నట్టు పిల్లలైతే అడిగారండి నన్ను. వీటిని అయితే బాగా వేయించుకోవాల్సి వస్తుంది. ఊర్లో అయితే పొయ్యి మీద బాగా కాలుతాయి, టేస్టీ పొయ్యి మీద అయితే బాగా కాలుతాయి. ఇంకోటి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా గ్యాస్ మీద ఉంటుంది కానీ ఆ పొయ్యి మీద టేస్ట్ వేరు, గ్యాస్ మీద టేస్ట్ వేరు కదా, అందరికీ తెలిసే ఉంటుంది ఆ టేస్ట్లు.
గ్యాస్ మీద అయితే వేయించి అయితే పిల్లలకైతే ఇచ్చాను. ఇంకా ఇంకోటి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పీనట్స్ కదా, అందుకని ఇవైతే ఈవినింగ్ ఇచ్చేసాను పిల్లలకి. అదండి ఇవాళ వ్లాగ్స్ అయితే అలా అయితే చేసాను నేనైతే. మరి మీ పిల్లలకి ఎలా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.